గన్నేరువరం మండల కేంద్రంలో శుక్రవారం సభ. గర్భిణీ స్త్రీలు, బాలింతలు పోషకాహార లోపం లేకుండా జాగ్రత్త వహించాలని ఐసిడిఎస్ సిడిపిఓ శ్రీమతి సూచించారు. మండల కేంద్రంలో శుక్రవారం సభ నిర్వహించారు. ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలకు సీమంతాలు, పిల్లలకు అన్నప్రాసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలను గర్భిణీ స్త్రీలు, బాలింతలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ సేంద్రీయ పద్ధతిలో సాగు చేసిన కూరగాయలను ఆహారంగా తీసుకోవాలని, ఇంటి ఆవరణలో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి ఉపేందర్, M P O Srinivas, A P M Lavanya, I C D S supervisor Izrat Sultana, Poshan Abhiyan coordinator Praneetha, anganwadi టీచర్లు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.